ప్రభునందు ప్రియమైన సహోదరులకు సహోదరులకు అందరికీ ప్రభునామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక చిన్న ఆ, సందేశాన్ని మనం తెలుసుకుందాము. చనిపోయిన వారిని గురించి ఆ, ప్రస్తుత సమాజంలో భిన్నమైన అభిప్రాయాలు వెల్లడవుతూ ఉంటాయి. చనిపోయిన వ్యక్తి ఇంకొక చోట నివసిస్తున్నాడని, అతను కోరికలు తీరకపోతే ఆ, తన కోరికలు నెరవేర్చుకోవడానికి తనకు సంబంధించిన వారికి ప్రత్యక్షమవుతాడని, లేకపోతే వారిలోనికి ఆవహిస్తాడని, ఇలాంటి భిన్నమైన అభిప్రాయాలు ప్రస్తుతం సమాజంలో మనకు కనబడుతున్నాయి. అయితే దేవుని గ్రంథము చనిపోయిన వారిని గురించి ఏమని సెలవిస్తుంది అని అంటే, వాళ్ళు ఉనికిలో ఉండరు అని మాట్లాడుతుంది. వారి ఆత్మ నశించిపోతుంది అని మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథంలో ఆరో అధ్యాయం ఐదో వచనంలో, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, వారు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేరు అని మాట్లాడుతున్నాడు. కాబట్టి చనిపోయిన వారు దేవుని స్తుతించడము కానీ, లేకపోతే వారికి ఏదైనా జ్ఞాపకము కానీ ఏమీ ఉండదు అంటున్నాడు. ప్రసంగి గ్రంథంలో అంటున్నాడు, వా చనిపోయిన వాడు మృగముతో సమానము అంటున్నాడు. మృగములు నశించినట్లుగా వారు నశించిపోతారు. కాబట్టి ఎంత ఘనత వహించిన వాడైనా సరే వాడు వట్టి మృగమును పోలి ఉన్నాడని లేఖనాలు సెలవిస్తున్నాయి నలభై తొమ్మిదో కీర్తన పన్నెండో వచనంలో. కాబట్టి చనిపోయిన వారు ఇంకొక చోట ఉనికి కలిగి జీవించడం అనేది దేవుని యొక్క గ్రంథానికి పూర్తి భిన్నంగా కనిపిస్తుంది. దీనికి గల కారణం ఏంటంటే, మానవుడి యొక్క ఆత్మ చనిపోతుంది అన్న అవగాహన ప్రస్తుత సమాజంలో లేకపోవటమే, ముఖ్యంగా క్రైస్తవ్యంలో. ఆత్మ ఎప్పటికీ నశించిపోదు, ఆత్మ బ్రతికే ఉంటుంది అన్న అభిప్రాయాలు ఉండటం వలనే ఇటువంటి భిన్నమైన బోధలకు ఆ, క్రైస్తవ్యం నిలయం అయిపోయింది. అయితే ప్రసంగి గ్రంథంలో చనిపోయిన వారిని గురించి ఏమంటున్నాడంటే, చనిపోయిన వారికి జ్ఞానమైనను, తెలివి అయినను, ఉపాయమైనను, ఆలోచన అయినను అసలు ఏది ఉండదు అంటున్నాడు. ఏది లేనప్పుడు వాళ్ళు ఎలా వేరొక చోట ఉనికి కలిగి ఉంటారు? వారి ఆత్మ నశించిపోతుందని దేవుడు సెలవేస్తున్నాడు. మనం చేయవలసింది ఏంటంటే, నశించిపోతున్న ఒక ఆత్మను మరణం నుంచి కాపాడటమే మన బాధ్యత. యాకోబు పత్రికలో ఆ మాట సెలవిస్తున్నాడు. మరణం నుండి ఒక ఆత్మను తప్పించాలి అంటున్నాడు. కాబట్టి మనం మన కర్తవ్యం ఏంటి అని అంటే, నశించిపోతున్న ఆత్మను నిరంతరం జీవించుటకు అర్హత కలిగిన దానిగా తీర్చిదిద్దటమే మన బాధ్యత. ఆ విధంగానే మనం కూడా లక్ష్యం పెట్టుకొని బ్రతకాల్సిన అవసరం ఉంది. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా నిత్యత్వాన్ని సంపాదించుకున్నాడు. పాతాళంలో నుంచి విడుదల చేయబడ్డాడు. పాతాళం అంటే సమాధి. సమాధిలో నుంచి మన ప్రభు విడుదల చేయబడ్డాడు. మనల్ని కూడా ఆ విధంగా విడుదల చేయుట కొరకే ఏర్పాట్లు చేశాడు. కాబట్టి చనిపోయిన వ్యక్తి వేరొక చోట ఉనికి కలిగి ఉండటం అనేది పూర్తిగా అవాస్తవము. ఈ విధంగా గ్రంథం సెలవిస్తుంది. Thank you very much.